Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో 2019లో ఈ నక్షత్రాల వారికి మహాయోగం పట్టబోతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక కొద్ది రోజుల్లో 2019 సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మరి ఈ 2019 సంవత్సరంలో కొన్ని నక్షత్రాల వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ నక్షత్రాల వారు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మరి వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఈ నక్షత్రాల వారు ఊహించని విధంగా ఉంటారు. వీరు ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటారు. వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురైనా సరే మంచి స్థాయిలోకి వెళతారు. వీరి జీవితంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మరి ఆ నక్షత్రాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ashwini nakshatra, magha nakshatra, moola nakshatra. ఈ మూడు నక్షత్రాల వారికి 2019 సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఈ నక్షత్రాల వారి జీవితం చాలా బాగుండటమే కాకుండా ఏ పని చేసినా సక్సెస్ అనేది వీరి వెంటే ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ మూడు నక్షత్రాల వారు ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అలాగే వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంచిది. ఈ నక్షత్రాల వారు ఎన్నో సంవత్సరాల నుండి పడుతున్న ఇబ్బందులు, బాధలు అన్నీ ఈ 2019 సంవత్సరంలో తొలగిపోతాయి. ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి వస్తుంది. అలాగే ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి ఉద్యోగం 2019 సంవత్సరంలో వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరు ఏ పనినైనా ధైర్యంగా ముందడుగు వేస్తే అపజయం అనేది ఉండదు. వీరు తెలివితేటలతో జీవితంలో ఉన్నత స్థితికి వెళతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఆ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ నక్షత్రాల వారికి తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా ఎక్కువగా ఉంటుంది. ashwini nakshatra, magha nakshatra, moola nakshatra వారు జీవితంలో కొంచెం కష్టపడ్డా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి మీ నక్షత్రం ఈ మూడు నక్షత్రాల్లో గానీ ఉంటే మీరు ఖచ్చితంగా ఉన్నత స్థితిలో ఉంటారని 2019 సంవత్సరం చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, మరి మీది కానీ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు hats off. Thank you for watching.